చెన్నై ఈ సీజన్లో ఏడు మ్యాచ్లు గెలవడానికి one of the reason Shivam Dube super batting కదా. ఇది ఎంత నిజమో నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో చెన్నై ప్లే ఆఫ్స్కు వెళ్ళకపోవడానికి కూడా shivam dube కారణమన్నది అంతే నిజం. టీంలో మిగతా బ్యాటర్లంతా వన్ ఫిఫ్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తే shivam dube మాత్రం పదిహేను బాల్స్లో ఏడు పరుగులు మాత్రమే కొట్టాడు. అంటే స్ట్రైక్ రేట్ నలభై ఆరు మాత్రమే. టార్గెట్ టూ హండ్రెడ్ ప్లస్ ఉన్న సందర్భంలో ఎవడైనా ఇలా బ్యాటింగ్ చేస్తాడా? అది కూడా పవర్ హిట్టర్ అని పేరు పెట్టుకొని. ఇక్కడే చెన్నై ఎక్కువగా నష్టపోయింది. ఈ మ్యాచ్లోనే కాదు, గడిచిన లాస్ట్ మూడు మ్యాచ్ల్లో చూసుకుంటే రాజస్థాన్పై కేవలం పదకొండు బాల్స్లో పద్దెనిమిది పరుగులు, పంజాబ్పై ధర్మశాలలో డకౌట్, అదే పంజాబ్పై చెన్నై చెపాక్ స్టేడియంలోనూ డకౌట్ అయ్యాడు. T twenty world cup team announcement చేయకంటే ముందు పులిలా చెలరేగిపోయిన shivam dube వరల్డ్ కప్ టీంలో సెలెక్ట్ అయిన తర్వాత మాత్రం పిల్లిలా ఆడుతున్నాడని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. లాస్ట్ నాలుగు మ్యాచ్ల్లో అతడు కొట్టిన స్కోర్ చూస్తే కూడా మనకు అదే అర్థమవుతుంది. అసలు చెన్నై సూపర్ కింగ్స్ కానీ టీమిండియా కానీ శివం దుబేను ఎలా చూస్తుందంటే అతనిని స్ట్రైక్ రొటేటర్గా కాదు, సూపర్ స్ట్రైకర్గా చూస్తుంది. అంటే మ్యాచ్లో ముప్పై నుంచి యాభై పరుగులు కొట్టాలి, సెటిల్ అవ్వాలి, అవతలే ఎండ్లో ఉన్న బ్యాట్స్మెన్తో పార్ట్నర్షిప్ బిల్డ్ చేయాలి. ఇలాంటివి shivam dube నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మిడిల్ ఓవర్స్ సెవెన్ నుంచి ఫిఫ్టీన్ మధ్యలో శివం వచ్చి ఆడిన నాలుగు బాల్స్ అయినా సరే రెండు మూడు బౌండరీలు కొట్టాలి. Strike rate one eighty two hundred plus ఉండాలి. శివం కొట్టిన ఇరవై పరుగులైనా పర్లేదు, కానీ అది ఇన్నింగ్స్లో వేగం పెంచాలి. అందుకే శివం దుబేని తీసుకునేది. కానీ మనోడు మాత్రం ఐపీఎల్ ఫస్ట్ హాఫ్లో ఆ రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పటికీ సెకండ్ హాఫ్లో మాత్రం చేతులెత్తేయడంతో చెన్నై ఇంటి బాట పట్టాల్సి వచ్చింది.